Hi friends, welcome to Lalitha channel. అల్లం టీ చాలా బాగుంటుందండి. ఈ టిప్స్ ఫాలో అవుతే చాలా సూపర్గా అయితే వస్తుందండి అల్లం టీ. మనం స్టవ్ ఆన్ చేసుకొని టీ ప్యాన్ పెట్టుకున్న తర్వాత టూ ఫిఫ్టీ గ్రామ్స్ వాటర్ అయితే వేసాను. వేసిన తర్వాత మనం టీ పొడి క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. ఒక్కొక్క టీ పొడి ఏంటంటే తక్కువ పడుతుంది, ఒకటి ఎక్కువ పడుతుంది అనమాట. దాన్ని బట్టి మనం అయితే వేసుకోలేము. ఒక స్పూన్ అయితే వేసుకొని ఒక యాలక్కాయ, నెక్స్ట్ ఏమో హాఫ్ ఇంచి అల్లం ముక్క అయితే మెత్తగా అయితే చితగొట్టుకున్నాం. మెత్తగా చితగొట్టుకున్న తర్వాత ఈ డెకరేషన్లోనైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మరగాలి. మరుగుతున్నప్పుడు మనం అల్లము అది వేసేసిన తర్వాత వెంటనే అయితే షుగర్ అయితే వేసుకోవాలి. షుగర్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ బట్టి షుగర్ అయితే వేసుకోండి. అల్లం టీ అందరికీ తెలిసిన ఈ ట్రిప్ ఫాలో అయితే చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఈ డెకరేషన్ అయితే ఎక్కువసేపు అయితే మరగనివ్వకూడదు, ఎందుకంటే ఈ అల్లాన్ని అయితే డామినేషన్ చేసేస్తుంది. అందుకోసం ఇలా మరిగిన వెంటనే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ తీసుకున్నాం కదా, కాబట్టి next two fifty M L milk అయితే తీసుకోవాలి. తీసుకుని వెంటనే వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇగో మరుగుతుంది కదండి, ఇలాగా బాగా ఎక్కువసేపు అయితే ఈ టీ పాలు వేసిన తర్వాత కూడా ఎక్కువసేపు అయితే మరగనివ్వకూడదు, ఎందుకంటే బాగా ఎక్కువసేపు మరిగిపోతే ఈ అల్లాన్ని అయితే డామినేషన్ చేసేస్తుంది టీ. అందుకోసం చూపించిన విధంగా ఫైవ్ మినిట్స్లోనైతే టీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టుగైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు. అల్లం టీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మనం బిస్కెట్స్ కానీ లేదంటే బన్ కానీ ఈ టీలో ముంచుకొని తింటే ఆ మజే వేరు. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.